C M Revanth Reddy C M పదవికి రాజీనామా చేసి తనపై పోటీ చేయాలని సవాల్ విసిరారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానన్నారు. మల్కాజ్గిరిలో ఇద్దరం ఎంపీగా పోటీ చేద్దామన్నారు. తనది మేనేజ్మెంట్ కోట అయితే రాహుల్, ప్రియాంక గాంధీలది ఏం కోట అని ప్రశ్నించారు కేటీఆర్.
నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా. నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా. నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు. నిజంగానే ధైర్యం ఉంటే, నిజంగానే దమ్ము ఉంటే, తెగువ ఉంటే నువ్వు రా, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, కొడ మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా నువ్వు రా, నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తా, అక్కడే తెలుసుకుందాం.
ప్రజలకు వాస్తవాలు చెప్పేందుకే మేడిగడ్డకు వెళ్తున్నామన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత Karne Prabhakar. Party working president K T R ఆధ్వర్యంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలంతా మేడిగడ్డను విజిట్ చేస్తారన్నారు. మేడిగడ్డకు రిపేర్లు చేసి రైతులకు సాగునీళ్లు ఇవ్వాలన్నారు. కాళేశ్వరం ఖర్చుపై రాష్ట్ర ప్రభుత్వానికి క్లారిటీ లేదని విమర్శించారు కర్నె ప్రభాకర్.
అంటే కాగ్ రిపోర్ట్లోనే చాలా స్పష్టంగా అటు ఇటుగా తొంభై ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు జరిగిందని, మరి లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరిగిందో ఇవాళ చెప్పాల్సినటువంటి బాధ్యత, ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత ఇవాళ మంత్రులుగా ఉండాల్సింది పోయి వాళ్ళు మాట్లాడడం, ప్రతి మాటకి అవినీతి అనేటువంటి మాట మాట్లాడడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. విచారణలో తేలాల్సినటువంటి అంశాలు విచారణ అధికారులు తేలుస్తారు కానీ అంతకంటే ముందే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అవినీతి ప్రాజెక్టు అని ఎట్లా జస్టిఫై చేస్తాడో, ఎట్లా ఆయన ఆర్డర్లు ఇస్తారు మరి.
గత కాంగ్రెస్ పాలనలో పాలమూరును బాగు చేయలేదన్నారు మాజీ మంత్రి Srinivas Goud. పాలమూరులో కరువు తప్ప ఏం లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించలేదన్నారు. కాంగ్రెస్ పోరు యాత్రలతో బీఆర్ఎస్ ను బద్నాం చేయడం పక్కన పెట్టి ప్రాజెక్టులను పూర్తి చేయాలన్నారు Srinivas Goud.
మరి ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి మీరు, మీ పరిపాలనలో మరి ఆనాడు మా పాలమూరు పరిస్థితి ఏముండే? ఈ దేశంలో కరువు జిల్లాలంటే తెలంగాణ, తెలంగాణలో అత్యంత కరువు ఏంటంటే పాలమూరు. ఇలా మేము వెళ్తున్నామంటే మీరు కుంగిపోయిన పిల్లల్ని మరమ్మతు చేస్తలేరు. కేవలం ఇది అట్లే పెట్టి గవర్నమెంట్లో బదనాం చేయాలని ప్లాన్ తప్ప వేరేం లేదు. పెద్ద పెద్ద ప్రాజెక్టులలో లోపాలు జరుగుతుంటాయి అక్కడక్కడ. ఆ లోపాలు మళ్ళీ మీరు సరి చేయండి. కుంగిపోయిన పిల్లలు ఎట్లా బాగు చేయాలని ప్రయత్నం చేయండి. మీరు ఇంకా బ్రహ్మాండంగా చేయండి. మేము యాత్ర పోతున్నాం, మీరు బదనాం చేసిండ్రు, మేము కూడా చూస్తామని పోతున్నాం.
కాంగ్రెస్ పార్టీ పాలమూరును సందర్శించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి. మేడిగడ్డలో దెబ్బతిన్న మూడు పిల్లలను రాష్ట్ర ప్రభుత్వం రిపేర్ చేయాలన్నారు. పాలమూరు ప్రాజెక్టు పూర్తి కాకుండా అప్పటి ప్రతిపక్షాలు అడ్డం పడి కేసులు వేశాయన్నారు. కాంగ్రెస్ పార్టీ నిర్వాకం వల్లనే పాలమూరు జిల్లా వెనుకబడి వలసలు పెరిగాయన్నారు Laxma Reddy. B R S working president K T R పిలుపు మేరకు మేడిగడ్డకు వెళ్లనున్నారు పార్టీ నేతలు.